హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ కూర ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేయాలి. 3 స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేయాలి. నేను బెండకాయలు కడిగి కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేయాలి. తిరువాత ఎర్రగైనాక ఇప్పుడు 4 ఒట్టి మిరపకాయలు వేయాలి. మనం కట్ చేసుకున్న పెట్టుకున్న బెండకాయలు అందులో వేయాలి. అలాగంతా గెంటెతో తిప్పాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేద్దాము. అలాగే కొద్దిగా సాల్ట్ వేద్దాము. ఇప్పుడు అంతా కలపాలి గెంటెతో.
కొద్దిసేపు ఆయిల్ అట్నే వేయించితే బంకల్లో పోతుంది. ఒక్క నిమిషం మూత పెట్టి మూత తీద్దాము. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేయాలి. కొద్దిగా వాటర్ పోద్దాము, గిలాసు. ఇలాగ చేస్తే అన్నంలో కూడా బాగుంటుంది బెండకాయ కూర. ఒక నిమిషం మూత పెట్టి అట్లే ఉంచుదాము ఒక నిమిషం. ఇప్పుడు మూత తీద్దాము. అలాగున మగ్గింది. కొద్దిగా కొబ్బరి పొడి వేయాలి. ఎల్లిపాయలు కొబ్బరి మిక్స్ ఆడిచి పెట్టుకున్నాను. అంత దగ్గరకు అయింది. ఇప్పుడు బెండకాయ కూర.
అంతే ఫ్రెండ్స్, బెండకాయ కూర రెడీ అయింది. అలాగున.